WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటుకున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు మరియు తంత్ర సాధకులు బ్రహ్మశ్రీ subhash sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఇంట్లో vastu పరంగా ఏదైనా ప్రాబ్లం ఉంది అనుకుంటే చాలా రకరకాల ఇబ్బందులు వస్తూ ఉంటాయి.
అవునమ్మా.
చాలా మందికి vastu పరంగా ఇబ్బంది ఉందని కూడా చాలా మందికి తెలియదు గురుగారు.
అవును.
సో అలాంటి ఇబ్బంది ఉన్న వాళ్ళకి, లేకపోతే మన మీద ఏమైనా దుష్ట శక్తి ప్రయోగాలు ఏమైనా జరిగాయి, మన మీద మనల్ని ఎవరైనా ఏదైనా చేస్తున్నారా, నెగిటివిటీ వస్తుందా అనుకున్న వాళ్ళకి, ఇంట్లో కూడా అనవసరంగా కొన్ని కొన్ని భయాలతో కొంతమంది ఇబ్బంది పడుతూ ఉంటారు.
అవును. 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 అవును.
ఇలాంటి నెగిటివ్ థాట్స్ అన్నిటికీ ఏదైనా మంచి రెమెడీ చెప్పండి గురుగారు.
తప్పకుండా తప్పకుండా చెప్తానమ్మా.
ఇంట్లో, ఒంట్లో.
ముఖ్యంగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం జ్ఞానినాం నపి చేతాంసి దేవి భగవతీ హి సా బలాయ కృష్ణ మోహాయ మహామాయా ప్రయశ్చతి. చాలా బాగుందమ్మా. ఇంట్లో ఒంట్లో నెగిటివ్ ఎనర్జీ పోవాలి.
ఒంట్లో నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోవాలి.
చాలా మంచి ప్రశ్న. అయితే శాస్త్రం నందు వాస్తుకి చాలా ప్రాముఖ్యత ఉంది.
అవును
అంటే వస్తువులను, ఏ వస్తువును ఎక్కడ పెట్టుకోవాలి అని చెప్పినటువంటిది వాస్తుశాస్త్రము అని చెప్పడం జరిగింది. వస్తువుల యొక్క సముదాయము కానివ్వండి, ఇంట్లో గృహానికి ఉపయోగపడేటటువంటి వస్తువులు కానివ్వండి, లేదా మనం వెళ్ళేటటువంటి శౌచాలయం కానివ్వండి, ఇవన్నీ కూడా vastu ప్రకారంగా ఏ దిశలో ఉండాలి, ఎంత పరిణామంలో ఉండాలి, ఎంత స్క్వేర్ ఫీట్లో ఉండాలి అనేటటువంటి పర్టికులర్గా శాస్త్రమునందు, అందులో vastu శాస్త్రం పర్టికులర్గా చెప్పడం జరిగింది. కానీ ఈ మధ్యకాలంలో vastu అనేటటువంటిది ఎక్కడా కూడా సరిగ్గా లేదు. ఇది 100% వాస్తవం.
అవును
ఎందుకు అని అంటే గనక ఈ మధ్యకాలంలో ఇండిపెండెంట్ హౌస్ కంటే అపార్ట్మెంట్లు పెరిగిపోయాయి. అపార్ట్మెంట్లు విపరీతంగా పెరిగిపోయాయి. అపార్ట్మెంట్ అనేటటువంటిది నిజంగా త్రిశంకు స్వర్గం లాంటిది. కింద మనది కాదు, పైన మనది కాదు. ఎక్కడైతే మనం అడుగు పెట్టామో అదే మన స్థలం తప్ప ఇంకా వేరేది ఏది మనది కాదు.
అవును అవును
కాబట్టి అలా కాదు అనుకున్నప్పుడు ఏదైతే పునాది నుండి మనం తీస్తామో దానికి vastu అనేటటువంటిది ఉపయోగపడుతుంది. మిగతా ఏదైతే కట్టామో దానికి vastu ఉపయోగం ఉండదు. కాబట్టి ఈ మధ్యకాలంలో డిజైన్లుగా అసలు వాస్తుతో సంబంధం లేకుండా అబ్బా చూడ్డానికి బాగుంది అంటే కేవలం కంటికి అందంగా కనిపించడానికి మాత్రం ఉపయోగపడేటటువంటివి అపార్ట్మెంట్స్.
అవును.
అపార్ట్మెంట్లో vastu బీస్తు అవన్నీ ఉన్నదా. ఇప్పుడు ఒక అపార్ట్మెంట్ మనం తీసుకున్నాము, అందులో ఒక విల్లా తీసుకున్నామా లేదా ఒక అపార్ట్మెంట్ తీసుకున్నామా, దాంట్లో ఆ vastu ఆగ్నేయం వైపు కిచెన్ ఉందా, నైరుతి వైపు బెడ్రూమ్ ఉందా, వాయువ్యం వైపు చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఉందా, అలాగే ఆగ్నేయం వైపు బాత్రూమ్ లెట్రిన్స్ ఉన్నాయా, ఇవి మాత్రమే గమనిస్తున్నారు.
ఓన్లీ బేసిక్ మాత్రమే చూసుకుంటున్నాం అంతే.
బేసిక్ సెన్స్ మాత్రమే చూసుకుంటారు. కానీ నిజానికి లోతుకు వెళ్ళేసరికి vastu అనేటటువంటిది ఇప్పటికి ఏ ఇండ్లు లేవు. అసలు నిజంగా అపార్ట్మెంట్ అంటే అసలు వాస్తుకి సంబంధం లేకుండా ఉన్నటువంటివి అపార్ట్మెంట్స్.
అవును అవును
ఎందుకంటే పునాది నుంచి వస్తున్నాయి.
అవును.
పునాదులు ఏ రకంగా వేశారు, పిల్లర్స్ ఎలాగా ఉన్నాయి, అసలు పునాది అసలు ఆ స్థలం అనేటటువంటిది అక్కడ ఉన్నటువంటి వాళ్ళకి సరిపోతుందా లేదా అనేటటువంటి చాలా రకాలుగా ఇచ్చేస్తున్నారు.
vastu చాలా పెద్ద సముద్రం లాంటిది కదా గురుగారు vastu శాస్త్రము.
విధంగా అంటే vastu శాస్త్రం ఒక సముద్రం లాంటిదమ్మా.
అవును అవును.
ఊరికే ఏవి శాస్త్రాలు రాయరు. ఎందుకంటే ఒక vastu శాస్త్రం అనేటటువంటిది మనిషి ఉన్నటువంటి ఒక ప్రదేశము తన మనస్సుకి, తన ఆలోచనలకి, తన బ్రెయిన్కి అనుగుణంగా ఉందా లేదా అనేటటువంటిది నిర్ణయించి vastu శాస్త్రాన్ని లిఖించడం జరిగింది. అలాగే ఏ వస్తువు ఏ ప్రదేశంలో పెడితే దాని నుంచి వచ్చేటటువంటి ఎనర్జీ మన జీవితానికి, మన మనస్సుకి, మన మెదడుకి, మన బుద్ధికి ఏ రకంగా ఉపయోగపడుతుంది అని చెప్పేటటువంటిది vastu శాస్త్రంని జ్యోతిష్య శాస్త్రంలో చెప్పడం జరిగింది. కాబట్టి అలాంటి vastu ఇప్పటికి సరిగ్గా లేదు. కాబట్టి ఈ vastu గురించి కాదు, ఎందుకంటే దాని గురించి చెప్పడం కూడా దండగ.
లేదు. అవును,
ఎందుకంటే ఎవరు పట్టించుకోరు, చెప్పినా ఎవరు నమ్మరు. ఒకవేళ నమ్ముదాము అని అనుకున్నా మళ్ళీ ఆ ఇల్లు తీసి వేరే ఇల్లు కట్టుకోలేరు, పోనీ అది ఇల్లు ఖాళీ చేసి వేరే ఇంటికి వెళ్ళపోలేరు.
కట్టుకోలేరు. అవును అవును.
కాబట్టి అవన్నీ పక్కన పెడితే కనుక vastu లోపల రక్షణగా ఉండాలి అంటే దానికి వాస్తుకు సంబంధించినటువంటి యంత్రం ఒకటి దొరుకుతుంది.
ఎలా ఉన్నా కొంచెం రక్షణగా ఉండేటట్టు ఏదైనా చెప్పండి.
అది ఇదిగో ఈ పిరమిడ్కి సంబంధించినటువంటి యంత్రం. ఇందులో మొత్తము 9 రకాలైనటువంటి యంత్రాలు ఉంటాయమ్మా. ఈ 9 రకాలైనటువంటి యంత్రాలు వాస్తుకు సంబంధించినటువంటి యంత్రం. ఇప్పుడు మీ మధ్యకాలంలో vastu యంత్రం పెట్టుకోండి, మత్స్య యంత్రం పెట్టుకోండి, కూర్మ యంత్రం పెట్టుకోండి, లేదు అలా కాకుండా ఆ అన్నిటికీ సంబంధించినటువంటి 9 రకాలైనటువంటి యంత్రాలు ఈ పిరమిడ్ యంత్రంలో నిక్షిప్తమై ఉన్నాయి. ఇది వాస్తుకు సంబంధించినటువంటి vastu యంత్రము కనుక ఈ యంత్రము తప్పకుండా ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండాలి. వాస్తుతో సంబంధం లేదు, ప్రతి ఒక్కరి ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ కోసము, అలాగే మీ మీద దుష్ట శక్తుల యొక్క ప్రభావం లేకుండా ఉండడానికి ఇదిగో ఈ యంత్రం పెట్టుకోవచ్చు. ఈ యంత్రం కేవలము ఇంట్లోనే కాదమ్మా, మన వ్యాపార స్థలంలో పెట్టుకోవచ్చు. అంటే ఒక తోపుడు బండి ఉన్నటువంటి వాడి దగ్గర నుంచి హైఫై ఇంటి వరకు ప్రతి ఒక్కరు కూడా ఇది పెట్టుకోవచ్చు.
ఓకే.
ఎందుకంటే ఇది కేవలం vastu గురించి అనేటటువంటిది కాదు, ధనాన్ని సంపాదించుకోవడానికి, ధనాన్ని మన ఇంట్లో నిల్వ పెట్టుకోవడానికి. ఇప్పుడు చాలామంది డబ్బు సంపాదిస్తారు, కానీ ఇంట్లో డబ్బు నిలవదు. ఇంటికి వచ్చేసరికి డబ్బు ఏదో ఒక రూపంగా ఖర్చు అయిపోతుంది. కాబట్టి ధన సంరక్షణ కోసం కూడా ఈ యంత్రాన్ని వాడుకోవచ్చు. అలాగే vastu దోషాలను దూరం చేసుకోవడానికి ఇదిగో ఈ యంత్రం వాడుకోవచ్చు. అలాగే మనం ప్రశాంతంగా మన ఇంట్లో ఉందాము అని అనుకుంటే ఇదిగో ఈ యంత్రం వాడుకోండి. ఈ యంత్రం పిరమిడ్ యంత్రము. ఈ యంత్రం అనేటటువంటిది మీ జీవితంలో vastu దోషాలను దూరం చేస్తుంది, మీకు మనశ్శాంతిని అందించేటటువంటిది ఇదిగో ఈ యంత్రం.
ఒంట్లో ఉన్న నెగిటివ్ కూడా పోతుంది.
ఒంట్లో ఉన్నటువంటి నెగిటివ్ పోతుంది, ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ కూడా పోతుంది. కాబట్టి ఈ యంత్రం ధరించుకోండి. ఇది మీ వ్యాపార స్థలంలో కానీ, మీరు నివసించే ఇంట్లో కానీ, కిరాయి అద్దె ఇల్లైనా సరే, ఇది మీరు ఎక్కడ ఉంటే అక్కడ మీకు ఈ యంత్రము పనిచేస్తుంది. మళ్ళీ ఈ యంత్రం ఊరికే ఇలా విచ్చేయను, దీనికి తప్పకుండా వాస్తుకు సంబంధించినటువంటి పూజలు అవన్నీ కూడా చేసి వాళ్లకు అందించడం జరుగుతుంది. కాబట్టి ఇందులో ఈ యంత్రాలు ఉంటాయి కదా, ఈ యంత్రాలన్నింటినీ కూడా యాక్టివేట్ చేయాలి. ఎందుకంటే యాక్టివేట్ చేయకుండా, దీంట్లో శక్తి నింపకుండా, దీంట్లో ప్రాణ ప్రతిష్ఠ చేయకుండా ఇది ఇచ్చామనుకోండి, వీళ్ళు షాపులో కొనుక్కున్నా ఒకటే, నా దగ్గర తీసుకున్నా ఒకటే.
అంతే.
కాబట్టి నేను అలా ఇవ్వను. కాబట్టి దీన్ని అందరినీ కూడా యజ్ఞయాగాదులు చేసి, జపాది తపాది హోమాదులు చేసి ఇదిగో ఈ యంత్రము వాళ్ళకు అందించడం జరుగుతుంది. ఇది పెట్టుకోవడం ద్వారా వాళ్ళకు వాస్తుకు సంబంధించిన లోపాలన్నీ కూడా దూరం అయిపోతాయి. అలాగే మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. ఇంట్లోకి వెళ్ళగానే మనస్ఫూర్తిగా నిద్ర వస్తుందమ్మా. ఈ మధ్యకాలంలో ఇంట్లోకి వెళితే నిద్ర కూడా సరిగ్గా పట్టదు, ఎందుకంటే భయాలు పెరిగిపోతాయి, ఆలోచనలు పెరిగిపోతూ ఉంటాయి.
అవును.
ఇలా అనేక రకాల సమస్యలు. అంటే ఇంట్లోకి వెళితే మనం మనశ్శాంతిగా ఉందాం అనుకుంటాం, కానీ ఆలోచనలు అలా ఉండనివ్వు. మనిషి ఎన్నో రకాలుగా ప్రేరేపిస్తుంది. కాబట్టి మీరు ఇంట్లో ఒక అడుగు పెడితే బయట సమస్యలు బయటకే వెళ్ళిపోతాయి, ఇంట్లో ప్రశాంతంగా నిద్ర వస్తుంది.
అవును.
కాబట్టి ఈ యంత్రం తీసుకోండి, తప్పకుండా వాళ్ళకి శుభము లాభం కలిగి vastu doshalu కూడా క్లియర్ అయిపోతాయి. ప్రతి ఒక్కరు అంటే వాస్తుతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరు ఇది మీ ఇంటికి రక్షణగా ఉండేటటువంటిది, మీ ఒంటికి రక్షణగా ఉండేటటువంటిది ఈ యంత్రం తప్పకుండా ప్రతి ఒక్కరు పెట్టుకునే ప్రయత్నం చేయండి అమ్మా.
ఓకే గురు, నమస్తే.
శ్రీమాత్రే.